రాగి సంకటి అంటేనే రాగి సంకటికి కాంబినేషన్గా నాన్ వెజ్జే గుర్తొస్తుంది అందరికీ. చికెన్ కానీ మటన్ కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎప్పుడు అలా చేయలేదు, ఎక్కువగా ఎగ్ కర్రీనే చేశాము. ఎందుకంటే మా సైడ్ ఎక్కువ తినరు కాబట్టి ఈ రాగి సంకటి. అందుకే మేమైతే ఎక్కువ రాగి సంకటి విత్ ఎగ్ కర్రీనే చేస్తూ ఉంటాను. అది కూడా ఈరోజు సింపుల్గా బంగాళదుంప కోడిగుడ్ల కాంబినేషన్తో చేస్తున్నాను. ప్యాన్లోకి నూనె వేసేసి కొద్దిగా బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకొని, వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకొని, స్పైసెస్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం పుదీనా ఆకులు కూడా కట్ చేసి వేసుకొని మనం ఈ ఆయిల్లోనే మగ్గించుకున్నామంటే పుదీనా ఫ్లేవర్ అనేది ఎక్కువ రాదు, నచ్చని వాళ్ళు కూడా తినేస్తారు అన్నట్టు. ఉడికించుకున్న బంగాళదుంపల్ని పైన పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి వేసేసి బాగా మిక్స్ చేసి పైన మూత క్లోజ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా పట్టేలాగా కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఆలోపు మనము ఉడికించుకున్న ఎగ్స్ పైన పొట్టు అయితే తీసేసుకుందాం. కుక్కర్లో వేసి ఉడికించుకుంటే కొంచెం ఉప్పు వేసి ఒక విజిల్ నుంచి లేదంటే 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నారంటే ఈజీగా పొట్టు అయితే ఇలా ఊడిపోతుంది. అన్ని ఎగ్స్కి ఇలా పొట్టు తీసేసుకొని నచ్చిన సైజులో ముక్కల్లా కట్ చేసేసి ఇంకా ఇందులో వేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ బంగాళదుంపల్లో మాకి గ్రేవీకి సరిపడా నీళ్ళైతే వేసేసి ఉడికించుకుంటున్నాను. అందులోనే ఈ కట్ చేసుకున్న ఎగ్స్ వేసేసి కొంచెం కొత్తిమీర తురుము, మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి ఫైనల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది బంగాళదుంప కాంబినేషన్తో. ఇదైతే రాగి సంకటికి కాంబినేషన్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మాదైతే డిన్నర్ వచ్చేసి ఇది ఈరోజు. మరి మీరేం తిన్నారో కామెంట్ చేయండి.